గురువారం రాత్రి దక్కర్ కేడి గ్రామంలో భర్త పదునైన ఆయుధంతో తన భార్యను మరియు ఆమె ప్రేమికుడిని హత్య చేసిన భయానక సంఘటన వెలుగులోకి వచ్చింది. నిందితుడు గణేష్ మేవాడను పోలీసులు ఆవాల పొలం నుంచి అరెస్టు చేశారు. విచారణలో అతడు చేసిన నేరాన్ని ఒప్పుకున్నాడు. ఇక వివరాల్లోకి వెళ్తే, గణేష్కి షియోపూర్లో నివాసం ఉండే రింకీతో 12 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వారికి ఇద్దరు పిల్లలు. వారి కుటుంబం ఎంతో అన్యోన్యంగా జీవిస్తూ ఉండేది. చాలా సుఖ సంతోషాలతో ఉంటూ ఉండేవారు. అయితే గత ఏడాది కాలంగా కోటా నివాసి గౌరవ్ హదాతో రింకీ ప్రేమ వ్యవహారం నడిపిస్తోంది. గౌరవ్కు దక్కర్ కేడీలో బంధువులు ఉన్నారు. దాని కారణంగా అతను తరచూ అక్కడికి వస్తూ ఉండేవాడు. ఈ విషయం తెలుసుకున్న గణేష్ మానసిక ఒత్తిడికి లోనయ్యాడు. తన భార్య భోజనం వండి పెట్టిందని, అది తినేందుకు ఆమె ప్రియుడు మరియు మరికొందరు అక్కడికి వచ్చారని అతడు అలాంటి ప్లాన్ వేశాడు. పథకం ప్రకారం అర్ధరాత్రి ఇంటికి చేరుకున్న భర్త ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని హత్య చేశాడు నిందితుడు గణేష్. నూతన సంవత్సరానికి పిలిచి మృత్యువును కానుకగా ఇచ్చాడు గౌరవ్. తనను బెదిరించేవాడని, రింకీ తనను ప్రేమిస్తోందని, తనతోనే ఉంటానని గణేష్ పోలీసులకు తెలిపాడు. ఈ బెదిరింపుతో కలత చెందిన గణేష్ జనవరి 1న గౌరవ్ను తన ఇంటికి పిలిచి ఈ వివాదానికి ముగింపు పలికి పార్టీ చేసుకున్నాడు. అయితే అప్పటికే హత్యకు ప్లాన్ చేశాడు గణేష్. గౌరవ్ ప్రవేశించిన వెంటనే తలుపు వద్ద మృతదేహాన్ని ఉంచారు. గౌరవ్ రాత్రి ముగ్గురు స్నేహితులతో కలిసి గ్రామానికి చేరుకున్నాడు. అతని సహచరులు బయటే ఉండిపోగా గౌరవ్ గణేష్ ఇంటికి వెళ్ళాడు. గణేష్ ఇంట్లోకి ప్రవేశించిన వెంటనే గౌరవ్పై పదునైన ఆయుధంతో దాడి చేశాడు. రింకీ తనను తాను రక్షించుకోవడానికి ప్రయత్నించడంతో కోపంతో ఆమెను కూడా చంపేశాడు గణేష్. భార్య, ప్రియుడు ఇద్దరినీ శవాలుగా మార్చాడు. జనవరి 2న జరిగిన ఘటనపై పోలీసులకు సమాచారం అందింది. సంఘటనా స్థలానికి చేరుకొని రింకీ రక్తంతో తడిసిపోయి గౌరవ్ మృతదేహం ప్రాణాపాయ స్థితిలో కనిపించింది. ఆసుపత్రికి తరలించేలోగా ఇద్దరూ చనిపోయినట్లు ప్రకటించారు. కేసు తీవ్రతను పరిగణలోకి తీసుకున్న పోలీసులు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఆవాల పొలంలో గణేష్ను అరెస్టు చేశారు. హత్య ఆయుధాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనే అంశంపై లోతుగా విచారణ జరుపుతున్నారు. నిందితులపై త్వరలో ఛార్జ్ షీట్ను కూడా సమర్పించనున్నారు. అయితే ఈ అక్రమ సంబంధంపై ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.